ఉమ్మడి mahabubnagar జిల్లాలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుంది. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం నడిగడ్డ సమీపంలోని దుందుబీ నదిలో అనుమతులు ఉన్నాయంటూ అక్రమార్కులు ఇసుకను తరలిస్తున్నారు. గద్వాల్ జిల్లాలో తుంగభద్ర, కృష్ణానది పరివాహక ప్రాంతంలోని ఇసుకను అక్రమంగా తరలించి డంప్ చేసుకుంటున్నారు. వీరికి రాజకీయ నాయకుల అండదండలు ఉందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున ఇసుకను తరలిస్తున్న పోలీసులు చోద్యం చూస్తున్నట్లుగా వ్యవహరిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. దీంతో గ్రామస్తులు నిరసన బాట పట్టారు. అదేవిధంగా వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలోని రామమ్మపేటలో అక్రమ ఇసుక రవాణా జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. ఈ గ్రామానికి సమీపంలో ఇసుక వాగు ఉండటంతో ఇక్కడి నుంచి పెద్ద మొత్తంలో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఒక్క వాహనం ఇసుక రవాణాకు అనుమతి తీసుకుని నాలుగైదు వాహనాలతో తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా స్థాయి పోలీసు అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు ఒకటి రెండు వాహనాలపై కేసులు పెట్టి చేతులు దులుపుకుంటున్నారని స్థానికులు చెబుతున్నారు.
నా పేరు అనంతమ్మ. ఉసుక బండ్లు ఆపుతున్నాం, ఇక్కడ ఆపుతుంటే ఆగుతలేరు. వాళ్ళ బుద్ధి పుట్టినట్టే పోతున్నారు, వాళ్ళ బుద్ధి పుట్టినట్టే వస్తున్నారు. ఇంకా మేము ఆడ ఐదు వేలు కట్టొచ్చినాం, పదివేలు కట్టొచ్చినాం ఉంటున్నాను అంటారు. మేము ఎవరికి చెప్పుకున్నాలే? ఆ దుమ్ములో ఎవడు పడాలే? అది ఇట్లా బండి తీసుకొని పోతుంటే కూడా బండికి అది ఇస్తలేరు, సైడ్ ఇస్తలేరు. మళ్ళీ వాళ్ళని ఏం చేయాలి ఇప్పుడు? ఈడ మళ్ళీ వేస్తే చెరువు కట్ట మీద పోయి.
నా పేరు చంద్రకళ, రామమ్మపేట. పిల్లలు కిందికి మీదికి రోడ్డు మీద ఆట ఆడుతుంటే ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి నాకు యాసిడికి వచ్చింది ఆ దుమ్ముకు. దినం ఓనాడు తప్పితే ఓనాడు హాస్పిటల్కి పోతుండ ఆ దుమ్ము తట్టుకోలేక, లేకుంటే ఇంట్లో మూసుకొని గడలు వేసుకుంటుండ వాళ్ళ బాధకు. ఏ ఇంక బండ్లు బంద్ చేయంటే ఏమంటాడంటే, ఏ మేము ఆడ ఎస్ఐకి పైసలు కట్టామా, ఎందుకు బంద్ చేయమంటావు, చెయ్యం మేము, మాది మిషేదులు వచ్చినాయి, మిషేదులకు వచ్చినాయి, అది పేపర్ వచ్చింది, మీరేం మాట్లాడతారు, మేము బంద్ చేయం. ఉసుక బండ్లు బంద్ చేయమంటే ఎస్ఐకి ఐదు వేలు కట్టినాం బండి వెనక. బండి వెనక కట్టినప్పుడు మేము ఎట్లా బంద్ చేస్తాం అంటే, మేము ఎస్ఐకి ఫోన్ చేస్తున్నానంటే వద్దు వద్దు మర్చిపోయినాం అన్న ఆ మాట, చేయొద్దు అని ఈ మాట అని మళ్ళీ చక్క బండ్లు తీసుకొని పోతుండు. తొమ్మిదింటికి పది బండ్లు పన్నెండు బండ్లు ఉన్నాయి తొమ్మిదింటికి. ఆ రోడ్డు మీద నేను ఎక్కడ పట్టుకున్నాను సార్, పది మంది పిల్లలు నలుగురు ఉన్నారు నాకు, ఇదో ఏ పిల్లలు మొత్తం. పొద్దున్న లేస్తే పొద్దు ముక్కితే రాత్రి దగ్గర తెల్లాలి బోధిన దగ్గర.
మా ఊరు రామపేట. అయితే మా మమ్మల్ని కొత్తూరు రామపేటలో ఏం కేలు చేస్తలేరు రాంపురం వాళ్ళు ప్రపంచం మీద. పొద్దున ఐదు గంటలకు పెడితే, తెలంగాణ ఐదు గంటలకు పెడితే రాత్రికి తొమ్మిది గంటల దగ్గర బండ్లు నడుస్తున్నాయి. ఉసుక బండ్లు ఉసుక బండ్లు నడుస్తున్నాయి. మళ్ళీ మేము ఎట్లా భరించుకున్నాలి? పిల్లలు ఉండరు, పెద్దలు ఉండరు, ముసలోళ్ళు ఉండరు, దగ్గులాడతారు. మళ్ళీ ఆ సొంటలో నల్ల పరిస్థితి ఏంది? సరే సగంగా రోడ్డు పోంటి పోతేనే మీరు సైడ్ సక్రంగా ఇయ్యరు. మళ్ళీ ఈ ఊర్లో ఎట్లా తిరగాలి మేము? ఎంత ఎన్ని దినాలు ఇట్లా కొట్టుకుంటూ ఉంటారు? చెరకట్ట అయిన వానికి వాళ్ళ కానులు ఏముంది, వాళ్ళ అధికారం ఏముంది? అంతా మీచేనైందే. మా చిన్న ఊరైన దానికి మమ్మల్ని అవలో తీసుకు తీసుకున్నారా మీరు?
నా పేరు కృష్ణారెడ్డి. ఉసుక బండ్లు కొట్టడం వల్ల మా ఊరు అంతా దుమ్ము దుచ్చ కట్టుకొని ఎవరు ఎంఆర్ ఎంఆర్ ఎవరు పట్టించుకోవట్లేరు మమ్మల్ని.
ఎవరు పట్టించుకున్నారు? నడి ఊర్లో పోతుండే ఎంత బంద్ చేయమంటే కూడా బంద్ చేస్తలేరు వాళ్ళు. మేము కూడా అడ్డం చేస్తే రాళ్ళు గీళ్ళు వెనకపోతే ఇది అది తీసేస్తున్నారు. మమ్మల్ని ఏం చిన్న ఊరు కొద్దిలో మంది ఉన్నదానికి మమ్మల్ని ఏం కేర్ చేస్తలేకుండా పోతున్నారు సార్.